వైసీపీ నేతలు చేస్తున్న వ్యక్తిగత విమర్శలపై కన్నెర చేశారు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి. రోజుకో జోకర్ను తీసుకొచ్చి విమర్శిస్తున్నారని మండిపడ్డారు. కడపలో నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో sharmila పాల్గొన్నారు. విలువలు, విశ్వనీయత లేకుండా నిందలు వేస్తున్నారని, ఎవరెన్ని మాటలు మాట్లాడినా బెదిరేది లేదని తేల్చేశారు షర్మిలారెడ్డి. కడప గడ్డ నుంచి సీఎం జగన్పై మరోసారి నిప్పులు చెరిగారు ఆమె. బీజేపీతో దోస్తీ చేస్తున్న సీఎం జగన్ కడప జిల్లాకు ఏం చేశారని ప్రశ్నల వర్షం కురిపించారు.
వాళ్ళకింత మేలు చేసిందానని కానీ ఈరోజు ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోలేదు. ఈరోజు మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా, ఉచ్చం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు. ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు, రోజుకొకరిని ముందుకు తీసుకొస్తాడు, రోజుకొక జోకర్ ముందుకు వస్తాడు, ఒక కొత్త మాట చెప్తాడు. నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. పోలవరం వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. మన రాష్ట్రానికి, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు.
టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ చేసిన ఆరోపణలను మంత్రి అంబటి రాంబాబు ఖండించారు. కన్నా కావాలని తనపై ఆరోపణలు చేస్తున్నారని, రాళ్ల దాడికి సంబంధించి తన ప్రోత్సాహం ఉన్నదన్నమాట అవాస్తవమని అన్నారు. పల్నాడు జిల్లా తొండపి రాళ్ల దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న వైసీపీ కార్యకర్తలను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కన్నా రాజకీయంగా లబ్ధి పొందాలని చేస్తున్నారని, తగాదాలను, దాడులను, హత్యలను తను ఎప్పుడూ ప్రోత్సహించరని తెలిపారు. రాళ్ల దాడిలో సమయంలో పోలీసులు బాగా పనిచేసి పెద్ద ప్రమాదాన్ని తప్పించారని, ఘర్షణలను, అన్యాయాలను ఉక్కుపాదంతో అణిచివేస్తామని, తనపై కన్నా ఆరోపణలు చేయడం దురదృష్టకరమని ఆయన తెలిపారు.
గ్రామంలో నా ప్రత్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రచారానికి వెళ్ళినప్పుడు కొంత ఘర్షణ జరిగింది. కన్నా లక్ష్మీనారాయణ గారు నిన్న నా మీద చాలా పెద్ద ఆరోపణలు చేశారు. అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు గంజాయి తాగి నా ప్రోద్బలంతో ఆయన మీద రాళ్లు రువ్వి హత్య చేయటానికి ప్రయత్నం చేశారని, బయట పడ్డాడని, దానికి స్థానికంగా ఉన్న మంత్రి ప్రోత్సాహం ఉంది అనేటువంటి మాట మాట్లాడి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. నా మీద బురద జల్లటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నా. నేను 12 సంవత్సరాల నుంచి సత్తెనపల్లి నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్నా. ఇప్పుడు కూడా తగాదాలను ప్రోత్సహించడం, దాడులను ప్రోత్సహించటం, హత్యలు చేయించే కార్యక్రమాలు నాకు గిట్టవు, నచ్చవు. ఆ పద్ధతి.